మీకు తెలుసా శ్వాసకి జీవితానికి మధ్య ఉన్న సంబంధం ఏమిటో? Hi, this is Soumya Vittal, your yoga trainer. తల్లి గర్భం నుంచి మొదలైన ఈ శ్వాస ఎటువంటి అడ్డంకులు లేకుండా ఆ బిడ్డ పుట్టిన తర్వాత ఆ వ్యక్తి చివరి వరకు, అంటే చనిపోయే వరకు కొనసాగేదే ఈ శ్వాస. ప్రాచీన కాలంలో మనిషి నిమిషానికి పదకొండు నుంచి పన్నెండు శ్వాసలు తీసుకుంటా వంద సంవత్సరాలు జీవించాడు. కానీ ప్రస్తుత కాలంలో అదే మనిషి నిమిషానికి పదిహేను నుంచి పదహారు శ్వాసలు తీసుకుంటా తన జీవిత కాలాన్ని తగ్గించుకున్నాడు. ఏనుగు నిమిషానికి పదకొండు నుంచి పన్నెండు శ్వాసలు తీసుకుంటా వంద సంవత్సరాలు జీవిస్తుంది. తాబేలు అయితే నాలుగు నుంచి ఐదు శ్వాసలు తీసుకుంటా నూట యాభై నూట యాభై ఐదు సంవత్సరాలు జీవిస్తుంది. ఇక కోతి నిమిషానికి ముప్పై నుంచి ముప్పై ఒక్క శ్వాసలు తీసుకుంటా కేవలం ఇరవై నుంచి ఇరవై ఒక్క సంవత్సరాలు మాత్రమే జీవిస్తుంది. మనిషి శ్వాస తన మానసిక స్థితిని తెలియజేస్తుంది. ఒక వ్యక్తి యొక్క ఉచ్ఛ్వాస నిశ్వాస వేగంగా ఉంది అంటే దాని అర్థం తన ఆయుష్ తగ్గుతుంది అని. ఒక నిమిషంలో ఎన్ని శ్వాసలు మీరు తీసుకుంటున్నారో మీరు ఎప్పుడైనా గమనించారా? అయితే కామెంట్ సెషన్లో కామెంట్ చేయండి.